హడావిడిగా లోపలికొచ్చిన రాఘవయ్య పడకుర్చీలో కూలబడి నుదుటిన చేతులుంచుకున్నారు. సీతమ్మ కూడా అక్కడికొచ్చింది. రాఘవయ్య తీరు చూసి ఏదో విషయాన్ని గురించి దీర్ఘంగా ఆలోచిస్తున్నారని గ్రహించి, ఏం ఆలోచిస్తున్నారు అంది. ఆలోచించాల్సిన సమయం చేజారిపోయింది అన్నారు నిర్లిప్తంగా రాఘవయ్య. అసలు విషయం తెలపకుండా ఏంటి? కూతురు ప్రవర్తనకు తల్లి, కొడుకు ప్రవర్తనకు తండ్రి బాధ్యులు. అసలు విషయం చెప్పండి. చెప్పినా ప్రయోజనం లేదు. సరే, మీ ఇష్టం. నాకు చాలా భయంగా ఉంది. ఆ అమ్మాయి విషయాలు ఏమైనా తెలిసాయా? మాట్లాడరేం? అయిపోయింది. గారాబంగా ఆడపిల్లలు పెంచినందుకు శిక్ష అనుభవించవలసిందే. అసలు విషయం ఏంటండి అందే కంగారుగా సీతమ్మ. చెబుతాను, అంతా చెబుతాను అంటూ నీ కూతురు చేసిన పనికి నందకుమార్ ప్రవర్తన పాడైపోయిందట అని ఎవరన్నారు? ఎవరు అంటే ఎందుకు నమ్ముతాను? అనవలసిన వాళ్లే అన్నారు. నమ్మకం గలవాళ్లే చెప్పారు. ఏమని? చూడు సీత, కూతురు ప్రవర్తనకు బాధ్యురాలు తల్లి. నువ్వు నిర్మల్ను తగు పద్ధతిలో ఉంచావా? అసలు ఉంచావా? ఉంచలేదు అన్నారు బాధగా రాఘవయ్య. నన్నేం చేయమంటారు? అన్నింటికీ మీరే. ప్రతి విషయంలోనూ దాని మాట కాదనలేదు. అడ్డం వస్తే నా మాట తోసేశారు. అయినా ఇప్పుడు ఏం జరిగింది? మీ అల్లుడు మరో అమ్మాయితో, ఎలా చెప్పను, కాలేజీకి కూడా వెళ్ళడం లేదట అని ఎవరన్నారు? ఒకరేంటి, అనేక మంది. చివరకు పరంధామయ్య కూడా అన్నాడు. నిజంగానా? అందులేక అబద్ధం లేదు. నిర్మల మూలంగా ఇదంతా జరిగింది. నయానా భయానా చెప్పాం. మనసు మార్చుకోమన్నా వినలేదు. దాని జీవితం ఇలా అయింది. దాన్ని ముందు నుంచి ఆలోచిస్తున్నాను. పండగనాడు అల్లుడు పోవడానికి బలమైన కారణమే ఉంటుంది. అసలు దానికి మొగుడు మీద ఆలోచన లేదు. సికింద్రాబాద్ వద్దన్నా వెళ్ళింది. ఎప్పుడొస్తుందో మరిప్పుడు ఏంటి చేయడం? దాని జీవితం నాశనం అవ్వకుండా నందకుమార్ని ప్రాధేయపడ్డమే. అయినా అన్నగారు అలా తిరుగుతుంటే ఊరుకున్నారా? ఆడపిల్లాడుతుంటే చేయలేని వాళ్ళం మగవాడు తిరుగుతుంటే ఆజ్ఞాపించి అదుపులో పెట్టగలరా? చదువు సంస్కారం ఉంది. అసలు నందకుమార్ అలా తయారవడానికి మన నిర్మలే కారణం. ఆడదానికి కొన్ని హద్దులున్నాయన్నది మరిచి సంచరిస్తోంది. ఊహాగానాలు చేస్తూ ఊహించిన స్థానానికి వెళ్లాలనుకుంటుందే గాని భగవంతుడు పూనిన ఈ చక్రవ్యూహం నుండి ఎక్కడికి పోతుంది? ఎవరకు ఎంత పెట్టాడో అంతవరకు పోయి అత్యాశగా ప్రయత్నించినా ఎదురు దెబ్బలకు వెనుతిరగక తప్పదు. లోకంలో ఎంతమంది ఆడపిల్లలు లేరు, సుఖంగా సంసారాలు చేసుకోవడం లేదు. భర్తలు వాళ్లను పీడిస్తున్నారా? వివాహ బంధాన్ని సంకెళ్ళన్నారా? అక్కయ్యలను బావలెలా చూసుకున్నారు? చదువుకున్న పిల్ల, అహంకారం ఉన్న ఆడది చివరకు వెల్లకిల్లా పడుతుంది. ఎందుకండి అలా శపించినట్లు మాట్లాడతారు? జరగవలసింది చూడండి. ఏంటి చూసేది? ఆ అమ్మాయి లేకుండా వెళ్ళడం బాగుంటుందా? ఈ సమయంలో ఆ అమ్మాయి రాను రాదు. ఒకవేళ తెలిస్తే ఆ నందకుమారంటే మరీ మండిపడుతుంది. సరే వెళతాను, అంతా భగవంతుని దయ అంటూ మరికొంతసేపటికి బందరు బయలుదేరారు రాఘవయ్య.
రాఘవయ్య వచ్చేటప్పటికి గోపాలరావు వరండాలో ఉన్నారు. సుజాత గోపాలరావు గారి దగ్గర కూర్చుని ఏదో పాఠ్యపుస్తకం తిరగేస్తోంది. రాఘవయ్యను చూస్తూనే గోపాలరావు గారు రండి బావగారు రండి అంటూ ఆదరంగా కుర్చీ నుండి లేచి ఆహ్వానించారు. చిరునవ్వు తెచ్చుకుని వరండాలోకొచ్చారు. సుజాతను చూసి అమ్మా అంటూ మిఠాయి పొట్లం అందించారు. కుర్చీ చూపించారు గోపాలరావు గారు. అందులో కూర్చున్నారు రాఘవయ్య. ఉదయం వెళ్ళిన నందకుమార్ ఇంకా రాలేదు. ఎక్కడికి వెళ్ళింది తెలీదు. ఈ రాత్రికి వస్తాడో లేదో తెలీదు. రాఘవయ్య వచ్చారు. మామగారు వస్తే అల్లుడు ఇంటి దగ్గర లేడు, ఊరు వెళ్ళాడని చెప్పి అబద్ధమాడితే నందకుమార్ ఇప్పుడు తిరిగొస్తే తన మాట ఒమ్మవుతుంది. ఏ విధంగా రాఘవయ్య తనను ప్రశ్నిస్తే సమాధానపరచాలి? కృష్ణవేణి విషయం తెలిసి ఈ రాఘవయ్య వచ్చాడా, తెలియకొచ్చాడా అని పదే పదే ఆలోచించారు గోపాలరావు. రాఘవయ్యకు సంభాషణ ఎలా ఆరంభించాలో తెలియక తికమక పడ్డారు. కొంచెం సేపటి తర్వాత ధైర్యం చేసి అల్లుడుగారు లేరా అన్నారు. ఎక్కడికో వెళ్ళినట్టున్నాడు, ఇంకా రాలేదు అన్నారు గోపాలరావు గారు. మళ్లీ కొంచెం కాలం వాళ్ళిద్దరి మధ్య నిశ్శబ్దం తాండవించింది. ఉండబట్టలేని గోపాలరావు గారు అమ్మాయి ఎక్కడుంది అన్నారు. హైదరాబాద్ వెళ్ళి కూడా 4 రోజులైంది. అది అబద్ధమని రాఘవయ్యకు తెలుసు. పోనీలేండి, ఎక్కడోక్కడ సుఖంగా ఉండడం కావాలి, భర్త దగ్గర బాధపడుతూ ఉండడం కన్నా అంటూ అక్కడితో ఆపారు గోపాలరావు గారు. అదేం లేదులేండి, వాళ్ళక్కయ్య హైదరాబాద్ చూడడానికి రమ్మంది, అల్లుడుగారు ఉత్తరం రాయలేదని వెళ్ళింది అంటూ నసిగాడు రాఘవయ్య. మనిషి అంటేనే విలువ లేనప్పుడు ఉత్తరాలు ఏం చేస్తాయి అన్నాడు కొద్దిగా ఘాటుగానే గోపాలరావు. అంతలో అక్కడికి రమణమ్మ కూడా వచ్చింది. వస్తూనే అమ్మాయి కులాసానా అంది. ఆ, కోడలు హైదరాబాద్ వెళ్ళిందట అన్నాడు గోపాలరావు. దానికేం హాయిగా ఉంటుంది అన్నగారు, మీ ముఖం చూసి వదినగారి ముఖం చూసి ఏమీ అనలేకపోతున్నాం. ఆ రోజే అనుకున్నాను సుఖంగా కాపురం చేయదని. పిల్లనంటే మీరు బాధపడతారు అనలేక మేం బాధపడుతున్నాం. మాకు ఒక్కగానొక్క కుమారుడు, వివాహమైనా కూడా అవస్థలు చూడండి. మిమ్మల్ని ఏం చేయగలం, అంతా మా కర్మ. చదువు, సంధ్య, అందచందాలు, సాంప్రదాయం మంచిది కదా అని చేసుకుంటే చాలా మంచిగా తయారైంది అంది కన్నీళ్లు ఒత్తుకుంటూ రమణమ్మ. చిన్నపిల్ల ఏదో సర్దబోయారు రాఘవయ్య. అవును చిన్నపిల్ల, అందుకే ఆ విధంగా ప్రవర్తిస్తోంది. మొగుడంటే దానికి గౌరవం ఉందా? హైదరాబాదుకు వెళ్ళినట్లన్నా ఉత్తరం రాసిందా? అసలు దానికి మొగుడక్కర్లేదు, మా వాడికి భార్య కావాలి. ఇప్పుడు ఏం చేయాలి మీరే చెప్పండి. మీ అమ్మాయిని చేసి మా వాడి జీవితం నరకం చేశాం అంది అదే ధోరణిలో రమణమ్మ. అలా అనకమ్మా అన్నారు రాఘవయ్య తగ్గు స్వరంతో. మిమ్మల్ని అనడం లేదు, మా వాడి జీవితానికి మేం బాధపడుతున్నాం అంది వస్తున్న దుఃఖాన్ని ఆపుకోవడానికి నోటికి అడ్డంగా చీరకొంగు అడ్డు పెట్టుకుంటూ. అది కాదు బావగారు, ఈ కుటుంబ పరిస్థితి తారుమారైంది. కాపురానికొచ్చిన కోడలు వెళ్ళిపోవడం, కొడుకు తీరు ఆ తీరు, పరువు ప్రతిష్టలు మంటగలిసిపోతున్నాయి అన్నారు బాధగా గోపాలరావు. ఏమైనా నిర్మలకి అన్యాయం చేయకండి అన్నారు వచ్చిన పనికి నాందిగా రాఘవయ్య. మా చేతిలో ఏముంది, అయినా మీ అమ్మాయికి అన్యాయం ఏం జరిగింది? జరగరాని అన్యాయమంతా మా నందుకే జరిగింది అంది రమణమ్మ.
అబ్బాయిని అంటుండగా మా కస్టడీలో ఉంచమంటారు. అన్నగారు, మీరు అనవలసిన మాటేనాది? మీరు మానవ హృదయంతో ఆలోచించంటున్నారా? మీ అమ్మాయికి మీరేం చెప్పారు? ఆడదన్న మాట లేకుండా, హద్దు పద్దు లేకుండా ఆ ప్రవర్తన ఏమిటి? పండగనాడు ఎంతగా వాడి మనసు కష్టపెట్టకపోతే వాడొచ్చుంటాడు? కనీసం దాని గురించైనా ఆలోచించారా? వాడు ఎందుకు వచ్చాడో అన్న అభిప్రాయంతో ఎంతవరకు వచ్చారా? కనీసం ఉత్తరముక్క రాశారా? ఆడదానికి అంత అహంకారం దేనికి? ఎవరిని చూసుకుని ఎగిసిపోతోంది? కోడలన్న గౌరవంతో ఎంత మంచిగా ఉన్నా గౌరవం దక్కించుకుందా? కొడుకుని ఏడిపిస్తున్న కోడల్ని ఏ అత్త సహనంతో వర్తిస్తుంది? అంతా మా కర్మ. ఇన్నాళ్ళకి మా వాడు జ్ఞాపకం వచ్చాడు. అదుపు ఆజ్ఞ లేకుండా ఆడబిడ్డను పెంచి మీరు బాధపడుతున్నారు, మమ్మల్ని బాధ పెడుతున్నారు. మొగుడంటే భయం ఉందా? హైదరాబాదు ఎవరు వెళ్ళమంటే వెళ్ళింది. అది కాపురానికి వచ్చి ఎన్ని నెలలైంది? ఉత్తమమైన కోడలు ఇటు అత్తింటికి అటు పుట్టింటికి పేరు తీసుకుని రావడం పోయి అంది ఉక్రోషంగా రమణమ్మ. అది కాదమ్మా అంటూ ఏదో చెప్పబోయారు రాఘవయ్య. మాకన్నీ తెలుసు. ముందు తెలియక గోతులు పడ్డాం. దాని నోటి నుండి విన్నాం. దానికి పెళ్ళంటే ఇష్టం లేదు, భర్తంటే గౌరవం లేదు. నిర్మోహమాటంగా వాడితోనే. దానికేమి మా వాడు కాదని చెబితే వాడు ఎలా ప్రవర్తిస్తాడు? నాది స్త్రీ హృదయమే, వాడు నా బిడ్డ. నా మాతృహృదయం వాడి జీవితాన్ని గురించి ఎంతగా కోతను అనుభవిస్తోందో మీకేం తెలుసు? ఇంతకాలం రానివారు మీరిప్పుడు ఎందుకొచ్చారో తెలుసు. వాడి తిరుగుళ్ళు మీ చెవిదాకా సోకుంటాయి. అందుకని మీ అమ్మాయికి అన్యాయం జరగకుండా ఉంచాలని వచ్చుంటారు. అంటే మీకు తెలిసే నందకుమార్ అలా తిరుగుతున్నాడా? ఏ తల్లి తండ్రి అలా తిరగమని చెప్పరు. మీరు మీ అమ్మాయిని ఏ విధంగా ఆజ్ఞాపించలేకపోతున్నారో మేం కూడా అదే విధంగా ఉన్నాం బావగారు. ఇంకా వాడా మార్గం విడిస్తే మాకు మంచిదే. పుకారులో నిజాలో తెలీదు. మీ అమ్మాయిని ఇంత జరిగినా అభిమానిస్తూనే ఉన్నాం. వివాహమైన తర్వాత ఆమె కోడలైంది. ఈ జన్మకు ఈ ఇంటి దీపం ఆ నిర్మలే. మీ ఉపదేశ ప్రయత్నాల వల్ల వాళ్ళు మళ్ళీ ఒకటై వాళ్ళ జీవితం మంచి మలుపు తిరిగితే అంతకన్నా మేం కోరేదేముంది అన్నారు గోపాలరావు గారు గంభీరంగా. ఆ తర్వాత 10 గంటల వరకు పిచ్చాపాటి మాట్లాడుకుంటూ నందకుమార్ కోసం ఎదురు చూశారు. కానీ నందకుమార్ రాలేదు. ఇక రాడనే అభిప్రాయంతో రమణమ్మ ఒత్తిడి మీద అన్యమనస్కంగానే రాఘవయ్య భోజనానికి లేచారు. పక్క మీద మేను వాల్చాడు గాని రాఘవయ్యకు నిద్ర పట్టలేదు. ఎప్పుడు తెల్లవారుతుందా? తెల్లవారన్నా నందకుమారొస్తే తన బాధను వినిపించి నిర్మల జీవితానికి అన్యాయం జరగకుండా చూడాలని ఆలోచిస్తూ చివరకొక కునుకు తీశారు. అంతలోనే మెలకు వచ్చి చూసేటప్పటికీ తెల్లవారింది. టిఫిను కాఫీ తీసుకున్న తర్వాత నందకుమార్ వచ్చాడు. రాఘవయ్యను చూసి ఎప్పుడొచ్చారు అన్నాడు నందకుమార్. రాత్రొచ్చాను. నేను రాత్రి రాలేకపోయాను. స్నానానికి నీళ్లు తోడాను అంది రమణమ్మ. స్నానానికి నందకుమార్ వెళ్ళిపోయాడు. రాఘవయ్య ఆలోచనలో పడ్డాడు, ఏ విధంగా నందకుమార్కి చెప్పాలని. నందకుమార్ స్నానం ముగించుకుని వచ్చి కూర్చున్నాడు. రమణమ్మ టిఫిను కాఫీ అందించింది. మామగారికి అన్నాడు. నేను తీసుకున్నాను అన్నారు రాఘవయ్య.
అమ్మాయి హైదరాబాదుకు వెళ్ళింది. పోనీలేండి, ఏం పని మీద వచ్చారు అన్నాడు నందకుమార్. అతని సమాధానాన్ని బట్టి చాలా వరకు ఆలోచించాడు రాఘవయ్య. అసలు నందకుమార్ పూర్తిగా నిర్మలను మర్చిపోయినట్లు తలచాడు. పోనీలేండి అని నిర్మోహమాటంగా తీసివేయడం బాధ అనిపించింది రాఘవయ్యకు. కానీ ఉత్తరం రాయడం మానేసావటోయ్ అన్నారు. అవును, మీరు వేసే ఉత్తరాలకు సమాధానం ఇవ్వలేకపోతున్నాను ఎదురు దెబ్బ కొట్టాడు నందకుమార్. పాకం ముదిరింది అనుకున్నాడు రాఘవయ్య. ఆ అమ్మాయి అక్కడకు వెళ్ళి ఉత్తరం వేస్తానంది, వేయలేదు. ఇంకా ఉండబట్టలేక. మీరు ఏ పని మీద వచ్చారు? ప్రతిదానికి మీ అమ్మాయిని తీసుకొస్తారు దేనికి? ఇప్పుడిప్పుడే నేను కోలుకుంటున్నాను. ఈ విధంగా కూడా బ్రతకనివ్వరా అన్నాడు కొంచెం ఘాటుగానే నందకుమార్. అది కాదు బాబు, మీకు తెలిసింది నాకు తెలుసు, అందుకే వచ్చారని కూడా తెలుసు. రావడం పొరపాటంటావా? అది మీరు ఆలోచించవలసింది. అంతా ఆలోచించే వచ్చాను. కూతురు కాపురం కోసం రావాల్సి వచ్చాను. కుర్రకారు చేసిన తప్పులకు పెద్దవాళ్ళం శిక్ష అనుభవిస్తున్నాం అన్నారు బాధగా రాఘవయ్య. నందకుమార్, చూడు బాబు, నిర్మల చివరి పిల్ల కావడం వలన చాలా గారాబంగా పెంచాం. అందులో చాలా సూటిగా పోయే మనిషి. తొందరగా ఈ ప్రపంచాన్ని అవగాహన చేసుకోలేకపోయినా ఇంకా త్వరలో చేసుకుంటుంది. దానికి అన్యాయం చేయకు. అందుకోసమే వచ్చాను. అది అర్థించడానికి వచ్చాను అన్నారు రాఘవయ్య. అది మీ అమ్మాయితో చెప్పండి. అన్యాయం మీ అమ్మాయికే కాదు, నాకు జరిగింది. చిచ్చి, నన్ను మళ్ళీ ఈ విషయాల్లోకి లాక్కండి. పొందుతున్న ఈ సుఖం కూడా నాకు దూరం కానివ్వకండి అన్నాడు నందకుమార్. అలా అనకు బాబు, నీకు చెప్పేటంత వాణ్ణి కాకపోయినా చదువుకున్నవాడివి, అంతా నీకు తెలుసు. అందుకనే ఎంతకాలం ఊరుకున్నాను. ఎప్పటికైనా నా దారికొస్తుందని ఆశించాను. ఎప్పుడొస్తుందా అని ఆలోచిస్తున్నాను. ఆలోచనలతోనే ఇలా తయారయ్యాను. ఇంకా నిర్మల రాదు. పూర్తిగా ఆమె హృదయంలో నాకు స్థానం లేదు. నాకు ఆ నమ్మకం ఉంది. అశాంతితో ఘోర వ్యధా తుఫాన్లో చిక్కుకుని ఎడారి జీవిలా బ్రతుకుతున్నాను. ఈ కృష్ణవేణి మళ్లీ నా జీవితానికి ఆనందాన్నిచ్చింది. ఆమె సాన్నిధ్యంలో బాధను మరిచి బ్రతుకుతున్నాను అన్నాడు తృప్తిగా నందకుమార్. నిర్మల మనసు మంచిదే బాబు. తెలుసు, బాగా తెలుసు. నీ మతం మారదా అన్నారు గోపాలరావు గారు. పోనీ వెళ్ళి నువ్వే తీసుకురా అమ్మాయిని. వెళ్ళను నాన్న, మళ్ళీ నిర్మలను చూడలేను. నన్ను ఈ విషయంలో విసిగించకండి. ఇలా నన్ను ప్రశాంతంగా బ్రతకనివ్వండి. నిర్మలకు అన్యాయం చేయకు బాబు అన్నారు దీనంగా రాఘవయ్య. చేయను, మీ నిర్మలకు అన్యాయం చేయను. వివాహం జరిగిన నాటి నుండి ఇంతవరకు నాపై గౌరవం, భక్తి మంచిలేని నిర్మలకి అన్యాయం చేయను మామగారు. బావలతో సంబరంగా మాట్లాడి మొగుడంటే ఇష్టం లేని మగువ నిర్మలకు అన్యాయం చేయను. తోటి లెక్చరర్ల ముందు నా పరువు కాపాడమని పరాయి స్త్రీని బ్రతిమాలినట్టు బ్రతిమాలినా వినకుండా తన్ను అవమానం పాలు చేసి నా భార్యని చెప్పుకునే నిర్మలకు అన్యాయం ఎలా చేయగలను? పండగనాడు రమణమని చిచ్చి వద్దు. నన్ను ఎన్ని విధాల క్షోభ పెట్టినా ఎన్నన్నా ఆమెకు అన్యాయం చేయను.
కలకంటుని కంఠంలో గరళంలా నా హృదయంలో ఆమె చేసిన పనులకు ఇచ్చిన ప్రతిఫలానికి గురైన బాధనంతా గూడు కట్టుకున్నా నిరంతరం ఆమె శ్రేయస్సునే కోరతాను. నేను నాశనమైన ఆమెకు అన్యాయం చేయను మామగారు, చేయలేను. ఎలా చేస్తాను? ఆ తప్పు ఆమెది కాదు, నాది. పెళ్లి చూపుల్లాంటి సంభాషణలకు మురిసిపోయి చేసుకుని ఇప్పుడు ఏడుస్తున్న మగవాణ్ణి. అలా ఉంటే మంచిదనుకున్నాను గాని పూర్తిగా పెళ్ళంటే ఇష్టం లేదనుకోలేదు. పెద్దల ఒత్తిడి ఒప్పుకుందని ఆ తర్వాత తెలిసింది. నేను లేకపోయినా నాకేం జరిగినా ఆమె సుఖపడుతుంది. అసలు నేను అన్న మనిషిని ఆమె పూర్తిగా మరిచిపోయే ఉంటుంది. కానీ నేను మర్చిపోలేను. ఆమెను మనసారా కావాలని చేసుకున్నాను. చేసుకుని గాఢంగా ప్రేమించాను. అందుకనే ఆమెను మరిచిపోలేను. మరిచిపోవాలన్నా నా వల్ల కాదు. ఆమెకు అన్యాయం చేయను. నాదనేది ఉంటే అంతా ఆమెదే. నాకేమీ వద్దు మామగారు. ఈ విషయంలో మీకు ఎలాంటి భయమూ వద్దు. నాకు అన్యాయం జరిగినందుకు నేను మీ నిర్మల వల్ల పడిన క్షోభకు బాధ లేదు. కానీ ఊళ్ళో లేచిన పుక్కిటి పుకార్లు మీ వరకు చేరి నమ్మి ఇప్పటికీ మీకున్న అల్లుడు గుర్తుకొచ్చి ఇక్కడికొచ్చినందుకు చాలా సంతోషం. అయినా మీకేం పని రావడానికి? మీ అమ్మాయికి అక్కర్లేని మొగుడు మీ అల్లుడన్న విషయం తెలీదా? ఆడపిల్లను పెంచే తీరుని పెంచితే ఇటువంటి అనర్థాలు జరగవు. మీరు అల్లుడు కోసం రాలేదు. అల్లుని ఆస్తి మరొకరికి చెందకుండా అల్లుడు అనబడే నందకుమార్ వివాహ బంధమే నా పాలిట యమబంధమైన సమయంలో సంకెళ్లుగా భావిస్తున్న మీ అమ్మాయి మెడలో కట్టిన మంగళసూత్రం ఆధారంగా ఆస్తిపాస్తులు మీ అమ్మాయికి దక్కాలనొచ్చారు. అలాగే కానివ్వండి అంటూ కళ్లను చిమ్మిన నీటిని కర్చీఫ్తో తుడుచుకుని బయటపడ్డాడు నందకుమార్. బొమ్మలా కూర్చున్న రాఘవయ్య తేరుకొని అక్కడున్న వాళ్ల ముఖాలు చూడలేక తల కిందకు పెట్టుకున్నాడు. కొంతసేపు వారి మధ్య మౌనమే రాజ్యమేలింది. అన్నగారు అంది రమణమ్మ తగ్గు స్వరంతో. తలెత్తారు రాఘవయ్య. వాడిని చూస్తే మాకు భయంగా ఉంది. పెళ్లితో వాడికి మేము దూరమయ్యాం. ఇంటి పట్టును కూడా సరిగ్గా ఉండడం లేదు. అంతా దైవేచ్ఛ బావగారు. మా అమ్మాయి కర్మ ఎలా ఉందో అంటూ లేచారు. గోపాలరావు గారు కూడా లేచారు. ఇంకా వెళతాను అన్నారు రాఘవయ్య. భోంచేసి వెళుదురుగాని అంది రమణమ్మ. కాదు చెల్లెమ్మ, వెళతాను బావగారు, వెళతాను అన్నాడు బాధగా రాఘవయ్య. క్షేమం తెలియజేస్తూ ఉండండి నవ్వారు విరాగిగా. ఆడపిల్లను ఉంచవలసిన పద్ధతిలో ఉంచలేదు, అందుకే ఈ శిక్ష. మాతో సరిపోలేదు, మాతో పాటు మీరు కూడా బాధపడాల్సి వచ్చింది. పెళ్లితో బుద్ధి మారుతుంది అనుకున్నాను. పురిలో పుట్టిన బుద్ధి పుడకలతో కాని పోదు అన్నాడు దీనంగా రాఘవయ్య. అలా అనకండి అనగలిగింది రమణమ్మ. రాఘవయ్య బస్టాండ్ వైపు దారి తీశాడు. ప్రసాదు నిర్మల పరిచయాన్ని హర్షించాడు. ఇంకా వృద్ధి చేసుకోవడానికి ప్రయత్నించాడు. రోజూ వచ్చేవాడు. సుబ్బారావు ఉన్నా లేకపోయినా వచ్చేవాడు. చిన్నపిల్లను అడ్డు పెట్టుకుని వాగుడుకాయలా నిర్మలను పలకరించడానికి మాట్లాడుతూనే ఉండేవాడు. ముందు నిర్మల మౌనంగానే ఉండేది. కానీ సుబ్బారావు సుందరులు కూడా ఉన్నప్పుడు ప్రసాదు నిర్మలను ఉద్దేశించి ఏమైనా చెబుతున్నప్పుడు మాత్రం తప్పకుండా సమాధానం ఘాటుగా చెప్పేది.
ఎంతైనా తనదే అవసరమనుకున్న ప్రసాదు ఆ క్షణంలో ముఖం మాడ్చుకున్నా, తేలకళ్ళు చూపినా మరుక్షణంలోనే ఆ అవమానం వదిలి మరలా మాట్లాడుతూనే ఉండేవాడు. కొన్ని రోజులు గడిచేటప్పటికీ కొంచెం చనువుగానే మాట్లాడుతూ వచ్చారు నిర్మలా ప్రసాదు. ప్రసాదు మాత్రం ఊహాగానాన్ని మొదలుపెట్టాడు. ఆడది అందంగా పలకరిస్తే చాలు హృదయంలో అందలం మీద ఎక్కించి అందమైన సోపానాలు నిర్మిస్తాడు మగవాడు. అది గ్రహించి ఆడవాళ్లు మగవాళ్లను ఆడిస్తున్నారు. మాటల సందర్భంలో చూచాయిగా నిర్మలకు పురుషజాతి మీద సదభిప్రాయం లేదని, భర్త అనే పదంలో బానిసత్వం, వివాహాల పేరుతో స్త్రీలకు ఖైదులు ఏర్పరుస్తున్నారని నిర్మల సుబ్బారావుతో కూడా చెప్పడం విన్న ప్రసాదు వాటి ఆధారంగా పురుషుల దుర్మార్గాలను ఏకరువు పెడుతూ స్త్రీలను పొగుడుతూ ఉండేవాడు. ఆ విధంగా ఆమెకు దగ్గరవ్వాలనుకున్నాడు. నిర్మల మాత్రం మామూలుగా మనిషి అన్న భావనతో మాట్లాడుతోంది గాని ప్రసాదులోని దుర్మార్గం మాత్రం గ్రహించలేదు. రవీంద్రభారతిలో నాటక ప్రదర్శనానికి 2 టికెట్లు తీసుకునొచ్చాడు ప్రసాద్. ప్రసాదు తెచ్చినప్పుడు సుబ్బారావు కొంట్లో బాగాలేదు. పిల్లలు ఏడిపిస్తారని సుందరి బయలుదేరలేదు. ఇంకా ప్రసాదు నిర్మలను రమ్మన్నాడు. నిర్మల అందుకు అంగీకరించలేదు. పర్వాలేదు నీరు, ప్రసాదు పరాయివాడు కాదు, 10 సంవత్సరాల నుండి బాగా తెలుసు. ఎలాగో టికెట్లు తెచ్చాడుగా అంది సుందరి. పోనీ ఇద్దరం వెళదాంరా. పిల్లలు ఏడుస్తారు, మీ బావగారికి కూడా బాగోలేదు. నేను వెళ్ళను. నాటకం ఏంటసలు అంది సుందరి. వరవిక్రయం అన్నాడు ప్రసాద్. చాలా బాగుంటుంది, తప్పకుండా చూడాల్సిందే. నువ్వు రాక్క. నాకు చూడాలనుంది, కానీ చూస్తున్నావుగా. నిర్మలకు మాత్రం వరవిక్రయం అని విన్న తర్వాత తప్పకుండా వెళ్లాలనుంది. తను ఎప్పుడూ కోరేదదే. ఆ వరవిక్రయం వలన స్త్రీ సమాజానికి జరిగే అన్యాయాలను ఎదుర్కోవాలనుంది. బసవరాజుకు పట్టిన గతిలా పట్టి లింగరాజు లాంటి వాళ్లకు బుద్ధి చెప్పాలి. వరకట్నంతో భర్తను పొందడం ఇష్టంలేని కాళింది పాత్ర ఎంత బాగుంటుంది అంటూ వరవిక్రయం గురించి ఆలోచించింది. వస్తారా అన్నాడు ప్రసాద్. నీ ఆశయాలకు తగ్గ నాటకం అంది సుందరి. సుందరికి నిర్మలను ప్రసాద్తో పంపాలన్న కోరికేమీ లేదు. పట్నం వచ్చిన నిర్మల ఈ రకంగానైనా రవీంద్రభారతి చూడవచ్చును అన్న ఆలోచనతో నిర్మలను వెళ్లాలంటే తప్పకుండా వెళ్ళు అని పదే పదే చెప్పడంతో మనసులో నిర్మల కూడా వెళ్లాలని ఉండడంతో బయలుదేరింది. రాత్రి 10 గంటలకు ప్రారంభమవుతుంది అనగా ప్రసాద్ నిర్మలను తీసుకుని 9 గంటలకే చేరాడు. చాలా మర్యాదగానే ప్రవర్తించాడు ప్రసాద్. థియేటర్లో కూర్చున్నారు. ఏకాంతంలో ప్రసాదు పాడుబుద్ధి బయటపడలేదు. పుట్టలో ఏముందో ఎలా తెలుస్తుంది? నాటకంలో లీనమైన నిర్మల చేయి మీద చేయి వేశాడు ప్రసాద్. విసురుగా విసుక్కుంటూ చేయి తీసుకుంది నిర్మల. నాటకంలో లీనమవడం వలన ప్రసాదు తప్పును గ్రహించలేకపోయింది. నాటకం చూస్తున్నంతసేపు ఏదో చెయ్యాలని చేతులు వెయ్యాలని వేస్తూనే ఉన్నాడు. ఒక్కసారి గుడ్లురిమి చూసింది నిర్మల. అప్పటి కూరుకున్నాడు. నిర్మల మనసు కొద్దిగా ఆలోచించడం మొదలుపెట్టింది. నాటకం పూర్తవగానే ట్యాక్సీ ప్రసాదే మాట్లాడాడు. అందులో ఎక్కి కూర్చుంది. వచ్చేటప్పుడు ముందు కూర్చున్నాడు. ఈ మాటు వెనక నిర్మల పక్కన కూర్చున్నాడు. గాంభీర్యం వహించింది నిర్మల.
ట్యాంకు బండ్ మీద కొద్ది దూరం వచ్చిన తర్వాత ట్యాక్సీ ఆగింది. ఎందుకో అర్థం కాలేదు నిర్మలకు. డ్రైవర్ కిందకి దిగి ఏదో చెడిపోయినట్లుగా చూస్తున్నాడు. ప్రసాద్ కూడా కిందకి దిగాడు. క్లచ్ సరిగ్గా పడ్డం లేదు అన్నాడు డ్రైవర్. మరి సరిచేయి, ఆలస్యమవుతుంది. కానీ నిర్మలాదేవి గారు ఇలా బయటికి రండి అన్నాడు. ఎందుకు? విన్నారుగా, బాగుపడేంత వరకు ఇందులోనే ఉంటాను. సరే, మీ ఇష్టం. ఈ ట్యాంకు బండ మీద కూడా వినోదం ఉంది. హుస్సేన్ సాగర్ నీళ్లు చూడండి, ఈ వెన్నెల్లో ఎలా మిలమిలాడుతున్నాయో. ఆ మాటలు వినాలనిపించడం లేదు. ప్రసాద్ ట్యాంకు బండ మీద నుంచి అలలు అలలుగా ఆడుతున్న నీటి అలలను, వెన్నెలలో విరిసిన వింత మెరుపులను చూస్తూ కదిలిపోతున్నాడు. నిర్మల ఒక్కతే ట్యాక్సీలో కూర్చుంది. డ్రైవర్ ఇంకా బాగు చేస్తున్నాడు. ప్రసాద్ అలా వెళ్లడం బాగుండలేదనిపించింది నిర్మలకు. ఆమె కూడా ట్యాక్సీ నుండి బయటకొచ్చింది. ప్రసాద్ ఎంతో దూరం వెళ్లలేదు. నిర్మల ప్రసాద్ను చేరుకుంది. ప్రసాద్ డ్రైవర్తో బాగుపడగానే పిలు అంటూ ముందుకు సాగాడు. ఒక ప్రదేశంలో కూర్చున్నాడు. నిర్మల పక్కనున్న ఇనుప కడ్డీలను పుచ్చుకుని నీళ్లలోకి చూస్తూ నిల్చుంది. క్షణాల పాటు వాళ్ళిద్దరి మధ్య మాటలు సాగలేదు. మాట్లాడకుండా తదేకంగా చూస్తున్నావేం అన్నాడు ప్రసాద్. అబ్బా, చంపక మాట్లాడండి అన్నాడు ఏదో గాఢంగా ప్రసాద్. ఒక్కసారి విసురుగా చూసింది. ప్రసాద్ భయపడలేదు. వెన్నెల చూడండి, చాలా చల్లగా ఉంది అన్నాడు. కవులు ఈ వెన్నెలను ఎంత మధురంగా వర్ణిస్తారు. నిజంగా వెన్నెలకి ఆ వర్ణన సరిపోతుంది. భగ్న హృదయాలను ఏడిపిస్తుంది, ప్రణయ హృదయాలను ఆనందింపజేస్తుంది. చూడండి నిర్మలాదేవి గారు. నిర్మలాదేవి అని ఎవరు చెప్పారు అంది గట్టిగా నిర్మల. ఓ మరిచాను, సారీ నిర్మల గారు, మీకు మీ భర్త గుర్తుకు రావడం లేదా? షటప్ అంది కోపంగా నిర్మల. కోపగించుకోకండి, ఏదో చనువుగా అడిగాను. అన్నట్లు మరిచాను, అసలు మీకు భర్తంటే మంచి అభిప్రాయం లేదనుకుంటాను అన్నాడు ప్రసాద్. ఇప్పుడిప్పుడే ప్రసాద్ విషయం అర్థమవుతోంది నిర్మలకు. తగిన బుద్ధి చెప్పాలని ఆలోచిస్తోంది. భర్త అన్న పదంలో నిరంకుశత్వం లేదనుకోండి. నాకు మట్టుకు నాకు అనిపిస్తోంది నా భార్యను పువ్వుల్లో పెట్టి పూజించాలని. అవన్నీ నాకెందుకులేండి. అవుననుకోండి, ఈ వెన్నెల్లో ఈ ఒంటరితనంలో ఉబుసుపోక చూడండి, నాకైతే చాలా భావాలొస్తున్నాయి. మీకెటువంటి భావాలు కలగడంలే? ఇంకా ఎంతసేపు నిలబడతారు? ముందు నా కాళ్ళు నొప్పెడుతున్నాయి. ప్రతి ఆడదానికి నీడ అవసరమే అనుకోండి, కానీ అది ఆశ్రయంగా మారరాదని నా అభిప్రాయం. అంటే భార్యాభర్తలిద్దరూ ఒకే విధంగా ఉండాలి, ఒకే హక్కులను అధికారాలను కలిగి ఉండాలి. మీ భర్త ఇందుకు వ్యతిరేకులనుకుంటాను. అది మీరు చెప్పకుండానే గ్రహించాను. నేను పెళ్లి చేసుకుంటే మీ బోటి వాళ్ళనే చేసుకుంటాను. మిస్టర్ ప్రసాద్ అంది కోపంగా నిర్మల. ఎందుకండి అంత కోపం? మీ గుణాలు నన్ను ఆకర్షించాయి. మీ అభిరుచులు నా అభిరుచులు ఒకటే. అంతేకాదు, ఎంతవరకు వచ్చిన తర్వాత నా అభిప్రాయం చెప్పకుండా ఎందుకుండాలి? మిమ్మల్ని చూసిన దగ్గర నుంచి అసలు మిమ్మల్ని చేసుకుందామనుకున్నాను. కానీ పెళ్ళైందని తెలిసి విచారించాను.
కానీ మీ బావగారి మాటల వల్ల మీ భర్తపై మీకు మమకారం లేదని తెలుసుకున్నాను. నిర్మల గారు, మీరు ఒప్పుకుంటే మిమ్మల్ని చేసుకుంటాను. వీరేశలింగం పంతులు గారు మా గురువు గారు. అంతే, ప్రసాద్ చెంప చెళ్ళుమంది. అదిరిపడ్డాడు ప్రసాద్. నిర్మల కోపంతో ఊగిపోతూ, rascal, scoundrel, stupid, mannerless brute, వయోముఖ విషకుంభానివి, మంచిగా నటించి ఇక్కడికి తీసుకొచ్చి ఇదా నువ్వనేది? ఏదో మంచివాడు అనుకున్నందుకు ఇదా నువ్వు చేసేది? అక్కయ్య అంతగా చెప్పబట్టొచ్చాను, లేకపోతే రాకనే పోదును. మొదటి నుండి నిన్ను అనుమానిస్తూనే ఉన్నాను. అక్క భావనను నీ మాయ నటనలతో మంచిగా మోసగిస్తున్నావు. థియేటర్లో నిన్ను నీ పనిని పసిగట్టాను అంటూ టాక్సీ వైపు కదిలింది నిర్మల. అను, ఇంకా అను, ఎన్నేనను నిర్మల, నా హృదయంలో నుండి నా ప్రేమను విన్నావు కాదని రాక్షసత్వాన్ని చూస్తావు. ఎక్కడికో వెళ్ళాలనుకుంటున్నావు? టాక్సీవాడు నువ్వు అరిచి చచ్చినా రాడు, చెప్పినా ఇక్కడి నుండి కదలడు అన్నాడు గంభీరంగా ప్రసాద్. ముందుగానే ఆలోచించి ఆడుతున్నావన్నమాట అక్షరాల తొణక్కుండా అన్నాడు ప్రసాద్. నిన్ను పోలీసులకు పట్టిస్తాను. అరిచి చచ్చినా ఈ సమయంలో ఈ దగ్గరలో ఎవరూ లేరు. ఆ ప్రయత్నం విరమించుకో. ఛీ వంచకుడా! నేను కాదు నువ్వు. నేను మొదటి నుండి నీచుణ్ణి కాదు. ఇలా ప్రవర్తించాలని కూడా లేదు. నీ అందం నన్ను రెచ్చగొట్టింది. నీతో మాట్లాడడంతో నీపై గాఢమైన అభిప్రాయం ఏర్పడింది. ఒకవేళ నిన్ను వివాహం చేసుకోలేకపోయినా నిన్ను అనుభవించి తీరతాను అన్నాడు నిక్కచ్చిగా ప్రసాద్. ఆ మాటలకు భయపడిపోయింది. నిజంగా నందకుమార్ ఎంత మంచివాడో ఆ క్షణంలో గ్రహించగలిగింది. డ్రైవర్, డ్రైవర్ అంటూ పరిగెత్తబోతున్న నిర్మలను పట్టుకున్నాడు ప్రసాద్. మాట్లాడకు నిర్మల, నీకు భర్తంటే ఎలాగో ఇష్టం లేదు. స్త్రీ కోరితే సులువుగా విడాకులు ఇస్తారు కోర్టు వారు. నిన్ను నేను చేసుకుంటాను. ఆ భాగ్యం నాకు కలగని. మళ్ళీ ప్రసాదు చెంప చెళ్ళుమంది. నిర్మల కోపంగా అన్నాడు ప్రసాద్. నీచుడా, నువ్వెంతకైనా సాహసుడువు. అందుకు నేనెన్నడూ తలవంచను. ఛీ, నన్ను వదులు అంటూ పెనుగులాడుతోంది నిర్మల. ఒంటరి ఆడదానివి, నువ్వేం చేయగలవు? మనసు మెప్పించు రీతిగా పొందగల నేర్పు నాకుంది అంటూ ఇంకా గట్టిగా ఆమె భుజాన్ని నొక్కాడు ప్రసాద్. నిర్మలకు ధైర్యం సన్నగిలింది. అంతలో దూరం నుండి ట్యాంక్ బండ్ మీద వరుసగా 4 ట్యాక్సీలు వస్తూ ఉండడం గమనించింది. నోరు చించుకుని అరవసాగింది. గట్టిగా నోరు మూశాడు ప్రసాద్. అతి ప్రయత్నం మీద గట్టిగా కొరికింది. అబ్బా అంటూ బాధగా పట్టు వదిలాడు ప్రసాద్. నిర్మల ట్యాక్సీలకి ఎదురు వెళ్ళింది. వాటిలో ఒక దానిలో ఎక్కి ముందుకు పోయింది. అంది వచ్చిన సమయంలో అవసరం తీరని నయవంచకుడు ప్రసాద్ ట్యాక్సీ వైపు దారి తీశాడు.